అది మాత్రమే కాకుండా దేవుడు మహాకృపను బట్టి మరి మన సంఘంలో నుంచి, ఈ santhamaguluru సంఘంలో నుంచి మరి మొట్టమొదటిగా ఒక దైవజనుని కూడా దేవుడు అభిషేకించడం చాలా చాలా సంతోషం. దైవజనుని అభిషేకించి మన మధ్య నిలబెట్టాడు. నిజంగా దేవుని కృపను బట్టి అందరూ ఎవరు ఊహించని రీతిగా, మరి ఎవరు అనుకోని రీతిగా దేవుడు తమ్ముడిని తీసుకుని వచ్చాడు ముందుకి. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచన వేరు. మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర మనం నమ్మకంగా ఉన్నప్పుడు మనం దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. తగు సమయమందు తప్పకుండా ఆయన మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. హెచ్చిస్తాడటానికి దేవుడు సాదృశ్యంగా, అలాగే మొట్టమొదటిగా ఈ సంఘం నుంచి మొట్టమొదటి దైవజనుడు దేవుని కృప ఇంకా రాబో కాలంలో అనేక మంది దైవజనులు దేవుడు తీసుకొస్తాడు. ఎంతమంది? ఎంతమంది? మన ఆశ ఏంది? ఎంతమందిని దేవుడు సిద్ధపాటు చేయాలని ఆశ చెప్పండి? 100 మంది దైవ సేవకులు, 100 మంది దైవ సేవకులు దేవుడు చిత్తమైతే నా జీవిత కాలంలో 100 మందిని దేవుని కోసం సిద్ధపాటు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఇంకా ఆయన చిత్తం, అది 100 చేస్తాడో 1000 చేస్తాడో ఇంకెంత చేస్తాడో ఆయన ఇష్టం అది. కాబట్టి ఆ 100 మందికి మొట్టమొదటిగా మీలో ఒంటరైన వాడు 1000 మంది అవుతాడు, అవునా కదా? మొట్టమొదటిగా దేవుడు ఒక అడుగు దేవుడు వేసాడు. రాబో కాలంలో అనేక వందల అడుగు దేవుడు వేయునుగాక. హల్లెలూయా. తప్పకుండా రాబో కాలంలో గొప్ప సాక్ష్యం, గొప్ప సేవకులు దేవుడిని ఆహ్వానించబోతా ఉన్నాడు. దేవుడి కృప బట్టి నాకు చాలా సంతోషం. ఎందుకంటే నా ప్రయాస ఫలించింది కొంతలో కొంత. నా ప్రయాస, నేను పరిగెత్తే పరుగు, నేను పడుతున్న కష్టం, నేను చేస్తున్నటువంటి పరిచర్యకి ఒక రూపు వచ్చింది ఇప్పుడు, కొంత కొంత వచ్చింది. ఎందుకంటే మీలాగే మీ మధ్యలోనే కూర్చున్నారు, మీలాగే విశ్వాసంగా కూర్చున్నారు, మీలాగే పరిచారగా కూర్చున్నాడు, మీలాగే సహకారంగా ఉన్నాడు. కానీ ఈరోజు రూపాంతరం చెంది దేవుని కృపను బట్టి నా తోటి సహదాసుడిగా ఈరోజు నాతో పాటు బలిపీఠం ఎక్కాడు. చాలా సంతోషం నాకు. అలా మీరందరూ కూడా రావాలని ఆశ. ఒకటే కాదు, మీరందరూ అక్కడ కూర్చున్న అందరూ కూడా నాతో పాటు ఈ బలిపీఠం మీద కూర్చోవాలి, నాతో పాటు సహదాసులుగా మనందరం కలిసి దేవుని పని చేయాలని, దేవుని కోసం ముందుకు వెళ్ళాలని నా ఆశ. తప్పకుండా అది దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. బిడ్డ కోసం చిన్న ప్రార్థన చేద్దాం మనందరం. ఆ చిన్న ప్రార్థన చేద్దాం. అందరు తల్ల వంచి చేతులు పైకి ఎత్తండి, బిడ్డ వైపు ఎత్తండి. అందరూ బిడ్డ వైపు ఎత్తి ప్రభు ఆ బిడ్డను దీవించి మరి అభిషేకించబడిన బిడ్డ బలమైన పాత్రగా వాడబడాలి. మరి దేవుని ఏ ఉద్దేశంతో దేవుడు మరి బిడ్డను అభిషేకించాడు, దేవుడు ఏ చిత్తంతో ఏ ప్రణాళిక కలిగి బిడ్డను అభిషేకించాడో ఆ చిత్తాన్ని దేవుడు నెరవేర్చాలని, మరి దేవుని కోసం బలమైన సాక్షిగా బిడ్డ నిలబడాలని బిడ్డ కోసం మనం ప్రార్థన చేద్దాం.
మరి బిడ్డను అభిషేకించాడు. దేవుడు ఏ చిత్తంతో ఏ ప్రణాళిక కలిగి బిడ్డను అభిషేకించాడు, ఆ చిత్తాన్ని దేవుడు నెరవేర్చాలని దేవుని కోసం బలమైన సాక్షిగా బిడ్డ నిలబడాలని బిడ్డ కోసం మనం ప్రార్థన చేద్దాం.
అందరం హృదయపూర్వకంగా ప్రార్థన.
అందరూ హృదయపూర్వకంగా ప్రార్థన.
ఇంకా రాబోతున్నటువంటి కాలంలో మరి ప్రతి సంవత్సరం కూడా కొంతమంది దైవజనులు లేవనెత్తబడాలి.
ఇంకా రాబోతున్నటువంటి కాలంలో మరి ప్రతి సంవత్సరం కూడా కొంతమంది దైవజనులు లేవనెత్తబడాలి.
మరి రాబో కాలంలో ఇంకెవరు సిద్ధపాటు అయి ఉన్నారు, దేవుని చిత్తంలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరూ దేవుడు ముందుకు తీసుకుని వచ్చేలాగున, అందరం దేవుడు అభిషేకించి దేవుని సన్నిధిలో బలమైన పాత్రగా దేవుడు వాడుకోనిలాగున మనం ప్రార్థన చేద్దాం.
మరి రాబో కాలంలో ఇంకెవరు సిద్ధపాటు అయి ఉన్నారు, దేవుని చిత్తంలో ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ దేవుడు ముందుకు తీసుకుని వచ్చేలాగా అందరూ దేవుడు అభిషేకించి దేవుని సన్నిధిలో బలమైన పాత్రగా దేవుడు వాడుకోలాగున మనం ప్రార్థన చేద్దాం.
తమ్ముడు యోహాన్ చేస్తాడు ప్రార్థన.
తమ్ముడు
యోహాన్ ప్రార్థన చేస్తాడు, బిడ్డ కొరకు ప్రార్థన చేస్తాడు. మనం అందరం ఏకీభవించి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రమయ్యా. కన్న తండ్రి, నీ కొందనాలు ప్రభా, కృతజ్ఞతాస్తుతులు ప్రభా.